అట్లనో ఇట్లనో నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు రెడీ అయిపోయినా. ఆ మాడిపోయిన మొహానికి మాకు ఇంకా ఫోటో షూట్ కూడా చేసిండ్రు. మా వారిది మంచి కలర్ కాబట్టి ఆయన మెరుస్తుండు, కానీ నేనైతే చాలా డల్ ఉన్నా. ఫోటో షూట్ అంటే ఇప్పటి పెళ్లిలో జరిగినట్టు అవుట్డోర్ షూట్ కదండి, ఇంట్లోనే జస్ట్ కొన్ని స్టిల్స్ తీసుకున్నారు. ఇంట్లో మేమేమో ఫోటో షూట్ బిజీలో ఉన్నాము. పెళ్లి కంటే ముందు పెళ్లి జరిగే ఇంటికి ఐరన్లు తీసుకొస్తారు. అలాగే మా ఆయన వాళ్ళు కూడా ఐరన్లు తీసుకొచ్చి ఇంట్లో పెట్టి పుస్తే మెట్టలు తీసుకురావడానికి వెళ్ళిండ్రు. ఈ ఐరన్లు అంటే తెలిసిన వాళ్ళు ఎంతమంది, తెలియని వాళ్ళు ఎంతమంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఊర్లో కుండలు చేసే కుమ్మరి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొస్తారన్నమాట. అవి రెండు కుండలు ఉంటవి, ఎవరైనా వరుసైన వాళ్ళు ఇద్దరు తీసుకొని వస్తారు. మా సైడ్ అయితే పెళ్లి రోజు ఏ పని చేయాలన్నా బ్యాండు బాజాలతోని వెళ్ళే తీసుకొస్తారు, చేస్తారు. మా ఆయన వాళ్ళు పుస్తెమెటలు తీసుకురావడానికి వెళ్ళడానికంటే ముందే మా మమ్మీ వాళ్ళు అక్షింతల బియ్యం తీసుకొని వచ్చిండ్రు. యాక్చువల్లీ పుస్తెమెటలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టిన తర్వాతనే మళ్ళీ వెళ్ళి మా వాళ్ళను ఎదుర్కోవాలన్నమాట. కానీ మా ఆయన వాళ్ళు అలా కాకుండా వచ్చే దారిలోనే మా మమ్మీ వాళ్ళు ఉంటే ఎదుర్కొని వచ్చిండ్రు. అట్లుంటది మరి వీళ్ళతో.